హాయ్ అండి, నా కోసం అయితే మా అమ్మ ఎచ్చం అయితే తయారు చేస్తుంది. ఇదైతే అంటుంది, ఇలా దొడ్డు దొడ్డుగా ఉంటుంది. దొడ్డు దొడ్డుగా ఉన్న దాన్ని నువ్వు దంచుకొని సన్నం చేసుకోవాలన్నమాట. ఇలా ఈ అంట అయితే షాప్లలో దొరుకుతుంది, మార్కెట్లలో అడిగితే ఇస్తారన్నమాట.
బాలింతలకి ఎచ్చాలు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఏమంటే, ఇదైతే అంటూ ఉంది. ఇది మళ్ళీ కొబ్బరిలు, ఎండు కొబ్బరిలు, ఇవి కారికులు, అలాగే బాదము. ఇది చక్కెర ఉంది. ఇది మనము ఎప్పుడు తినే చక్కెర కాదు, షుగర్ అది కాదు, ఇది వేరే ఉంది. బాలింతలకి ఎచ్చాలు చేయడానికి చక్కెర కావాలంటే దుకాణం వాళ్ళు అయితే ఇస్తారు. ఇది దానికన్నా పవర్ఫుల్ అనమాట, మంచి హెల్దీ చక్కెర అనమాట. ఇది బాలింతల కోసము ఎచ్చాలు వేయడానికే ఇస్తారు ఈ చక్కెర. దుకాణంలో అడిగితే ఇస్తారన్నమాట.
ముందుగా ఈ అంటునైతే తీసుకొని మంచిగా నెయ్యి వేసి ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై చేస్తే మంచిగా బుడగలాగా ఉబ్బుతుంది అన్నమాట. ఇలా ఉబ్బింది చూడండి, మొత్తం వైట్ వైట్ లాగా ఇలా మంచిగా ఉబ్బుతుంది. నెయ్యి వేసి మంచిగా కలపాలి. తర్వాత ఇవన్నీ రోట్లో వేసి బాగా దంచుకోవాలి. ముందు అయితే ఇత్తలు తీసేస్తున్నాము దంచి. కారీకు, బాదాము, అలాగే అంటూ ఇవి మూడు, అలాగే కొబ్బరి ఉంటుంది కదా, కొబ్బరి అయితే ఇలా గీక్కోవాలి. మంచిగా అన్నీ తీసేసుకోవాలి బాగా. ఇలా రోట్లో దంచుకోవాలి. ఇది అయితే మీకు కొంచెం కొంచెం రోట్లో దంచుకొని తర్వాత మిక్సీకి వేసుకోండి. చాలాసేపు పడుతుంది ఇలా దంచితే, చాలాసేపు పడుతుంది. మీకు క్యాస్ట్ అనిపిస్తే కొంచెం ఇలా దంచి మిక్సీకి అయితే వేసుకోవచ్చు అన్నమాట. నేనైతే కొంచెం దంచి మిక్సీకి వేసినాం అన్నమాట మేము. ఇంకా బాదాము అంటే అయితే ఇలా ఇందులోనే దంచేసుకున్నాము. ఎందుకంటే ఇలా రోట్లో దంచుకుంటే బాగా అవుతుంది అన్నమాట. హెల్తీ కూడా మంచిది. మిక్సీలో వేయడం కన్నా రోట్లో దంచుకుంటే హెల్త్కి చాలా మంచిది. దీనివల్ల ప్రయోజనాలు ఏంటంటే, డెలివరీ అయిన తర్వాత మనము మొత్తం మెత్తగా పడిపోతాం కదా, సో మనం మొత్తం ఎనర్జీ మొత్తం పోతుంది కదా. ఇలా నడుములలో కూడా ఎక్కువ శక్తి అయితే ఉండదు. సో ఇది తినడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిది. రోజు మార్నింగ్ మొహం కడుక్కోగానే చాయ్ తాగే ముందంటే చాయ్ తాగకూడదు అనుకోండి, ఇలా మార్నింగ్ లేవగానే మొహం కడుక్కోగానే కొంచెం తీసుకొని నెయ్యి వేసుకొని అయితే తినాలి. ఇక నా బాగా హెల్త్కి కూడా చాలా మంచిది. నడుము నొప్పి అయితే రాదు. నడుము నొప్పులకైతే చాలా మంచిది ఇది తింటే. అన్నీ దంచుకోవాలి. దంచుకొని మొత్తం సన్నగా చేసుకుని అన్నీ మిక్స్ చేసుకోవాలన్నమాట. ఏంటంటే బాదాం పలుకులు అంటే బాదాంది మొత్తం గ్రైండ్ చేసి మెత్తగా, గ్రైండ్ చేయకూడదు, ఇలా దంచుకొని మెత్తగా కొంచెం మొత్తం పిండిలాగా కాకుండా కొంచెం బరక బరకగా ఉండాలి బాదాము. అలాగే ఈ కుడకలు ఇలా గీక్కోవాలి, ఈ కుడకలది. అలాగే కారికు దంచుకొని కొంచెం మిక్సీ పట్టేసుకోవాలి. చక్కెర వేసుకోవాలి, అంటేసుకోవాలి, నెయ్యి కూడా వేసుకోవాలన్నమాట. అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని రోజు మార్నింగ్ మొహం కడుక్కోగానే తినాలన్నమాట.
ఇది చేయడానికి కూడా మా మమ్మీ అయితే వారం అయితే ఇలా పెట్టుకుంది. మంచి వారం చూసి అయితే చేసిందన్నమాట. మేమైతే శుక్రవారం చేసినాము. శుక్రవారం, మంగళవారం, ఆదివారం చేయాలంట. సో లాస్ట్కి అయితే ఇంత మంచిగా చేసినాం చూడండి, ఇంత అయితే అయింది. మేమైతే శుక్రవారం చేసినాము. ముందుగా ఆడవాళ్ళు తినకూడదంట. సో ముందుగా నేనైతే తినలేదు. ఇలా నేను పడుకునే మంచం పైన నాలుగు మూలలకైతే కొంచెం కొంచెం పెట్టాను. ఇలా పెట్టాలంట. ఇలా పెట్టిన తర్వాత ముందుగా అయితే మొగాళ్ళకైతే ఇవ్వాలంట తినడానికి. సో అందుకనే మా తమ్ముడికి అయితే ఇచ్చినాను. మా తమ్ముడికి ఇచ్చిన తర్వాత నేనైతే తిన్నాను. తినమంటే మొత్తం ఒకటేసారి నోట్లో వేసేసుకున్నాడు అన్నమాట. నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.